ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కృపాసహితమైన క్రొత్త నిబంధన. కృపాసహితమైన క్రొత్త నిబంధన మనం ప్రాముఖ్యంగా ఇందులో చూడవచ్చు. మొదటి తొమ్మిది వచనాల్లో దేవుని శాశ్వతమైన ప్రేమలో ఉన్నటువంటి ఇస్రాయేలీల్ని మనం చూస్తాం. దేవుని శాశ్వతమైన ప్రేమలో ఉన్న ఇస్రాయేలీలు. మొదటి వచనం, యెహోవా వాక్కు ఇదే, ఆ కాలమున నేను ఇశ్రాయేలు వంశస్థులకందరికీ దేవుడనై ఉందును, వారు నాకు ప్రజలయుందురు. రాబో కాలంలో ఇశ్రాయేలీలకు, ఇశ్రాయేలు వంశస్థులకు అందరికీ ఆయన దేవుడై ఉంటాడు. మరి ఎందుకు ఇలా అన్నాడు అంటే, వారు దేవుణ్ణి విసర్జించారు, తమ స్వమార్గంలో నడిచారు, అన్యుల మార్గాల్లోకి వెళ్ళిపోయారు. క్రీస్తును ప్రేమించక, అంటే దేవుణ్ణి ప్రేమించక, దేవుని మార్గాల్లో నడవక, అన్య జనులను, అన్యజనుల ఆచారాలను అభ్యసిస్తూ నిజదేవుడైనటువంటి ఆయన్ని విడిచిపెట్టి వాళ్లకు వాళ్లే దేవునికి దూరం అయిపోయారు. అయినా దేవుడు తన ప్రేమను విడవలేదు. అయినా సరే దేవుడు వారిని విడిచిపెట్టలేదు, వారిని వెంటాడుతూనే ఉన్నాడు. వారిని శిక్షిస్తూ, వారు ఆయన వైపు తిరిగినప్పుడు వారిని రక్షిస్తూ, ఇలాగా ఇశ్రాయేలీల మీద దేవుడు తన ప్రేమను కలిగి ఉన్నాడు. అందుకే వారిని శిక్షించిన తర్వాత మరలా వారికి దేవుడనై ఉంటాను అని చెప్పాడు. క్రైస్తవ జనాంగమైన మనకి కూడా ఈనాడు ఆయనే దేవుడు. మనకే కాదు, సమస్త మానవాళికి ఆయన దేవుడు. సమస్త మానవాళికి ఆయన దేవుడు. కానీ మానవులు దాన్ని గుర్తించట్లేదు. ఎందుకంటే మానవులు సృష్టించిన వాడు ఆయనే. మనకు మనం సృష్టించుకోలేం. ఆయనే మనలను పుట్టించెను. మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలం. ఆయనే మనల్ని పుట్టించాడు. ఈ లోకంలో మానవుడిగా జన్మించడం అది దేవుని సంకల్పం. దేవుడు నీకు నాకు ఇచ్చిన భాగ్యం. మానవుడిగా నిన్ను నన్ను పుట్టించిన వాడు ఆయనే. నీకు నాకు సమస్తాన్ని అనుగ్రహించిన వాడు ఆయన. అన్యజనులు ఆ విషయాన్ని గుర్తించట్లేదు. ఆయన అన్ని జనుల పట్ల మన పట్ల కూడా దయ చూపిస్తున్నాడు. ఆయన నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు. సూర్యుని ఉదయింపచేస్తున్నాడు. సమస్తాన్ని అనుగ్రహిస్తున్నాడు. కానీ దేవుణ్ణి ఎరగని వారు ఆయన గుర్తించట్లేదు. కానీ ఆయన అందరికీ దేవుడుగా ఉన్నాడు. ఈనాడు మరి ముఖ్యంగా విశ్వాసులైనటువంటి మనకు ఆయన దేవుడుగా, రక్షకుడుగా, ప్రభువుగా ఉన్నాడు. ఆయన మనకు తండ్రిగా దొరికాడు. ఆయన మనకు దేవుడుగా ఉన్నాడు. సర్వ జగత్తును సృష్టించిన దేవుడే నీకు నాకు దేవుడుగా ఉండడం ఇది మనం ఇది మన ధన్యత. ఆయన మనకు తండ్రి, మనం ఆయనకు పిల్లలం. తనను ఎందరు అంగీకరించిరో వారందరూ, అనగా ఆయన నామందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను అని యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో చదువుతాం. తనను ఎందరు అంగీకరించారో వారందరూ, ఆయన నామందు విశ్వాసముంచిన వారు, వారు దేవుని పిల్లలు. ఈనాడు మనం దేవుని పిల్లలమవుటకు, ఆయన మనకు తండ్రిగా ఉండుటకు, ఆయన మన దేవుడుగా ఉండుటకు ఒకే ఒక కారణం విశ్వాసం. విశ్వాసము. ఆ విశ్వాసాన్ని బట్టే మనం దేవుని పిల్లలమయ్యాం. ఆయన పిల్లలుగా మనం ఉండుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచారు. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం నుంచి, అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయన. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడు కాదు, కుమారుడివే. కుమారుడు అయితే దేవుని ద్వారా వారసుడవు. దేవుడు తన కుమారుని పంపి మనము దత్తపుత్రులం కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయన. అంటే ధర్మశాస్త్ర సంబంధమైన పాపము శాపం. ధర్మశాస్త్రము మనం పాపులము అని రుజువు చేస్తుంది. దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చింది మనం పాటిస్తామని కాదు, ఎవ్వడూ పాటించలేడు. పాటించాలని ప్రయత్నించిన హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాటించగలిగేవాడు ఎవడూ లేడు. ధర్మశాస్త్రములో ధర్మశాస్త్రమును దేవుడు ఎందుకు ఇచ్చాడంటే మనలో పాపము యొక్క తీవ్రత ఎంత ఉందో మనం పాపులము అని గుర్తించుటకు ధర్మశాస్త్రాన్ని దేవుడిచ్చాడు. ఆ ధర్మశాస్త్రాన్ని పాటించేవాడు లేడు. పాటించినా నూటికి నూరు శాతం పాటించేవాడు ఎవడో లేడు. ఒక్క పర్సెంట్ తప్పిన ధర్మశాస్త్రం మనల్ని దోషిగా చేస్తుంది. ధర్మశాస్త్రం మనల్ని శిక్షకు పాత్రులుగా చేస్తుంది. ధర్మశాస్త్రం మనల్ని నరకానికి పంపుతుంది. కానీ ఆ ధర్మశాస్త్రాన్ని అంతటిని నెరవేర్చిన వాడు మన ప్రభువైన యేసుక్రీస్తే. అందుకే ధర్మశాస్త్రము ద్వారా వచ్చిన ఆ ధర్మశాస్త్రాన్ని ఇచ్చి మానవుని యొక్క పాపపు తీవ్రతను మానవుడు గుర్తించేటట్లు చేసి పాప పరిహారకుడుగా ఆయన వచ్చి ఆయనే పాపాన్ని శాపాన్ని తన మీద వేసుకుని ఆయన పాపి కాదు కానీ మానవుని యొక్క పాపాన్ని గ్రహించిన వాడే శాపగ్రాహి అయి శిలువ మరణాన్ని పొంది ఘోరమైన చిత్రహింసలు చేయబడి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వాడు ఆయనే. ధర్మశాస్త్రం యొక్క శాపము క్రింద పాపము క్రింద ఉన్న మానవుల్ని రక్షించగలిగేవాడు ఆయనే. కాబట్టి ఆయన వచ్చి మన కొరకు శ్రమ పొంది మన తన యొక్క ఆత్మను మాకు అను మనకు అనుగ్రహించి మనం దాసులం కాకుండా ఆయన కుమారులుగా ఆయన కుమార్తెలుగా ఉండుట కొరకు దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి మనం ఈనాడు ఆయన పిల్లలమయ్యాం, ఆయనతో వారసులమయ్యాం.
ఇంకా మనం చూస్తే మన భాగంలో రెండవ వచనం, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం రెండవ వచనం, యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, ఖడ్గమును తప్పించుకుని వారే జనులు అరణ్యంలో దయనొందిరి గనుక ఇశ్రాయేలు విశ్రాంతి నొందునట్లు నేను వెళ్ళుదుననుచున్నాడు. దేవుడు ఇశ్రాయేలును ఖడ్గము నుండి తప్పించి విశ్రాంతినిచ్చాడు. ఖడ్గమును తప్పించుకుని వారై జనులు అరణ్యములో దయనొందిరి. కాబట్టి ఇశ్రాయేలు ఏమంటున్నాడు? నేను విశ్రాంతి పొందినట్లు తిరిగి నా దేశానికి వెళతాను అంటున్నాడు. ఈ మాట జరిగిపోయిందా లేకపోతే జరగబోయే దాని గురించి వివరణ? మనకు ఈ రెండింటికి ఇది దగ్గర పోలిక ఉంది. జరిగిపోయిన సంగతి ఏంటి? ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. వారిని దేవుడు అద్భుతమైన రీతిలో ఫరోకు భయాన్ని కలగజేసి, ఫరోకు తన శక్తిని ప్రదర్శింపచేసి వారిని విడిపించి అరణ్య మార్గం గుండా నడిపించాడు. మరి అరణ్యములో ఆ భీకర ధ్వనిగల పాడైన ఎడారిలో ఆయన వారిని పరామర్శించి, ఆదరించి, ఆదుకుని వారితో ఉండి వారిని ఖడ్గము నుండి తప్పించాడు. ఎర్ర సముద్రం వద్ద మేము చచ్చిపోతాం, మాకు ఇక్కడ సమాధులు కూడా లేవని విలపించారు వాడు. అందుకే ఫరోకు దాసులమైపోతా ఉన్నారు. కానీ దేవుడు వారిని ఫరోకు దాసులుగా అప్పగించలేదు, కానీ ఫరో యొక్క ఖడ్గము బారి నుంచి వారిని తప్పించాడు తప్పించాడు. ఇంకా మనం చూస్తే మరి ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు ఎక్కడున్నారు? యిర్మీయా కాలంలో బబులోను దేశంలో చెరగా ఉన్నారు. వారు దేవుని మాటకు విధేయులై బబులోను రాజుకు దాసులై బబులోను యొక్క రాజు యొక్క చేతికి చేతిలో ఉన్న ఖడ్గము చేత బలి కాకుండా, అంటే నాశనం అయిపోకుండా, వారు అతనికి దాసులై అతని మాటకు విధేయులై చెరలోకి వెళ్ళారు. చెరలోకి వెళ్ళని వారు, ఎదురు తిరిగిన వారు ఖడ్గము చేత చంపబడ్డారు, క్షామము చేత చంపబడ్డారు, తెగులు చేత చంపబడ్డారు. కానీ కొంతమంది వారు బానిసలుగా వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయినటువంటి వారు ఏమంటున్నారు? ఇప్పుడు దేవుని దయ మా మీద ఉంది కనుక ఖడ్గాన్ని మేము తప్పించుకుని శేషముగా ఉన్నాం కనుక, ఆయన దయ పొందాం కనుక మళ్ళీ తిరిగి నేను మా దేశానికి వెళ్ళి విశ్రాంతి పొందుతాను అని ఇశ్రాయేలు మాట్లాడుతున్నాడు.
దేవుడు ఇశ్రాయేలీయులను ఖడ్గము నుండి తప్పించి వారికి విశ్రాంతినిచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మన ఖడ్గమును భరించి మనకు రక్షణ ఇచ్చాడు. జెకర్యా గ్రంథం పదమూడో అధ్యాయం ఏడవ వచనం చదివితే, ఖడ్గమా నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. గొర్రెలు చెదరిపోవునట్లు కాపరిని హతము చేయుము, చిన్నవారి మీద నేను నా హస్తమునుంచుదును, ఇదే యెహోవా వాక్కు. ఖడ్గమా నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు అని మనం చదువుతున్నాం. ఖడ్గం ఏం చేయాలంట? గొర్రెల కాపరి మీద పడాలి. ఎవరి గొర్రెల కాపరి? ప్రభువైన యేసుక్రీస్తే. ఆయన ఉపమాన రీతిగా చెప్పినటువంటి మాట యోహాను సువార్త పదో అధ్యాయంలో మనం చదువుతాం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెడతాడు. నా అంతట నేనే నా ప్రాణాన్ని పెడుతున్నాను, నా అంతట నేనే దాన్ని తీసుకుంటాను, నా అంతట నేనే ప్రాణం పెట్టుటకు నాకు అధికారం ఉంది, తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం ఉంది అని యోహాను సువార్త పదో అధ్యాయంలో ప్రభు ఉపమాన రీతిగా మాట్లాడతారు. కాబట్టి ఆయనే గొర్రెల కాపరి. గొర్రెలు ఎవరంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన మనమే. మరి ఆయన గొర్రెల కాపరే కాదు, దేవునికి సహకారి. అందుకే ఖడ్గమా నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము అన్నాడు. సహకారి అంటే తండ్రితో సమానముగా ఉండేటువంటి హోదా కలిగిన వాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ముగ్గురు వేరువేరు వ్యక్తుల సమూహం అయినా వారు ముగ్గురు ఒక్కటే. దేవుడు ఒక్కడే, కానీ సమాజమై ఉన్నాడు. తండ్రి అయిన దేవుడుగాను, కుమారుడైన దేవుడుగాను, పరిశుద్ధాత్మ దేవుడుగాను వారి ముగ్గురు మధ్యలో గుణకారం వంటి ఏకత్వం ఉంది. అందుకే తండ్రి అయిన దేవుడు మానవుణ్ణి రక్షించడానికి సంకల్పిస్తే, కుమారుడైన దేవుడు ఆ రక్షణ కార్యాన్ని నెరవేర్చుట కొరకు శరీరధారిగా శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి వచ్చి మానవుల పాప పరిహారం కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. పరిశుద్ధాత్ముడు మానవుల హృదయాల్లోకి వెళ్ళి వారిని రక్షణ సువార్త వినినప్పుడు ఒప్పింపచేసి విశ్వాసాన్ని కలిగించి రక్షణ పొందిన పిదప వారి జీవితాల్లో, వారి హృదయాల్లో విమోచన దినం వరకు ముద్రింపబడేటువంటి కార్యం పరిశుద్ధాత్ముడు. ఇలాగ రక్షణ కార్యంలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముని యొక్క పాత్రను మనం చూస్తాం. అందుకే నా సహకారి మీద పడుము అంటాడు.
ఖడ్గమా నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము అంటున్నాడు. క్రీస్తు మన ఖడ్గాన్ని ధరించి మనకు రక్షణ ఇచ్చాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం మూడు నాలుగు వచనాలు మనం చదివితే, క్రీస్తు యేసునందు, ఇప్పుడు మొదటి నుంచి క్రీస్తు కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షావిధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. ధర్మశాస్త్రము మన పాపాన్ని తీసివేయదు, మన పాపము యొక్క తీవ్రతను సూచిస్తుంది. కానీ దాని శాపాన్ని, దానివల్ల వచ్చే శాపాన్ని, మరణాన్ని, నరకాన్ని తప్పించలేదు. కానీ దేవుడు తన ఆత్మ ద్వారా క్రీస్తు యేసునందున్న వారికి ఆ శిక్షా విధి నుంచి తప్పించాడు. పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించాడు అంటాడు. కాబట్టి ఆయన్ను తన కుమారుడు అంటే తనతో సమానమైన హోదా కలిగినటువంటి కుమారుడైన దేవుణ్ణి ఈ లోకానికి పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు మన పాపానికి శిక్ష విధించాడు. కాబట్టి మనకు రక్షణ దొరికింది. మరి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అన్నాడు. కనుక రక్షణ పొందిన మనం క్రీస్తు యేసునందున్నాం. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసులో మనం విశ రక్షణ పొందుతాం, విశ్రాంతిని పొందుతాం, శాంతిని పొందుతాం, సమాధాన స్థితిని కలిగి ఉంటాం. కాబట్టి మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో చదువుతాం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఏంటి విశ్రాంతి అంటే? శరీర సంబంధమైన విశ్రాంతి కాదు, ఆత్మకు సంబంధించిన విశ్రాంతి. మన ఆత్మ దేవునికి దూరం, సాతానుకు దగ్గర. మన ఆత్మ మరణానికి, నరకానికి పాత్రమై ఉన్నది మొదటి మానవుడు యొక్క పతనాన్ని బట్టి.
మరి మానవుడు చనిపోతే, భౌతిక మరణం పొందితే, ఈ ఆత్మీయ మరణంతోనే చచ్చిపోయి భౌతిక మరణం పొందిన తర్వాత దాని వెంటనే, దాని వెన్నంటే రెండవ మరణం కూడా ఉంది, నిత్య మరణం. అది దేవుని చే దేవుని నుంచి శాశ్వతంగా వేరై నిత్య శిక్షను పొందడం. మరి అది చాలా భయంకరమైనటువంటి స్థితి. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ యాతన, వేదన, దుఃఖం, చాలా ఇబ్బంది అగ్ని గంధకాలతో మండుగుండంలో ఉంది. నిత్యము నిత్య శిక్ష అన్నమాట. అటువంటి విశ్రాంతి లేనటువంటి జీవితం మానవుడు జీవిస్తూ ఉన్నాడు. బ్రతికి ఉన్నప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి శ్రమలతో విశ్రాంతి లేదు. చనిపోయి నిత్యమైనటువంటి శిక్షకు వారు అర్హులై విశ్రాంతి లేక ఉన్నారు. అలాంటి మానవుణ్ణి రక్షించి విశ్రాంతినిచ్చుట కొరకే ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసుక్రీస్తును పంపిన తండ్రి యందు విశ్వాసం ఉంచుతారు, వారు నశింపక నిత్య జీవము పొందుతారు. వారికి విశ్రాంతి, వారికి నిత్యమైనటువంటి విశ్రాంతి, తరతరాలు యుగయుగాలు ప్రభువుతో ఉండే ఆధిక్యత ఆ ప్రభువు ఇవ్వబోతున్నాడు. కనుక రక్షణ పొంది క్రీస్తునందు విశ్రాంతి పొందామా అనే విషయాన్ని మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇంకా మన భాగంలోకి వస్తే మూడో వచనం, చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమయ్యట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. శాశ్వత కాలం నుంచి శాశ్వతమైన ప్రేమతో, చాలా కాలం క్రిందట యెహోవా యెహోవా నాకు ప్రత్యక్షమై ఏమన్నాడంటే, శాశ్వత కా శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అంటున్నాడు. మానవుడు పతనమైన దగ్గర నుంచి, మొట్టమొదటి మానవుడు పతనమై మరణాన్ని తెచ్చుకున్న నాట నుండి శాశ్వతమైన ప్రేమ అది. మానవుని పట్ల దేవునికున్న ప్రేమ శాశ్వతమైనది. మానవుని పట్ల దేవునికున్న ప్రణాళిక శాశ్వతమైనది. శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. అందుకే విడువక మన ఎడల కృప చూపుతున్నాడు. నా విషయంలోనే కాదు, మీ విషయంలోనే కాదు, రక్షణ పొందిన వారి విషయంలోనే కాదు, రక్షణ పొందని వారి విషయంలో కూడా దేవుడు ప్రేమ కలిగి ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు.
ప్రేమించి మానవుడికి కావలసిన వాటన్నిటిని ఇస్తున్నాడు. తన ప్రేమను వారు గుర్తిస్తారని ఆయన ఆలోచిస్తున్నాడు. తన ప్రేమను గుర్తించాలని ఈ సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడిచ్చే సమస్తాన్ని అనుభవిస్తున్న మానవుడు సమస్త సృష్టిని చూసినప్పుడు దీన్ని తయారు చేసిన వాడు, నిర్మించిన వాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనే నిజమైన దేవుడని మానవుడు గ్రహించాలని మానవుడికి కావలసిన వసతులు, వనరులు అన్నీ ఇస్తున్నాడు. కానీ ఇవన్నీ అనుభవిస్తున్నాడు, కానీ మానవుడు దేవుని వైపు తిరగట్లేదు. అయినా సరే దేవుడు శాశ్వతమైన ప్రేమతో వారిని ప్రేమిస్తున్నాడు. కనుకనే విడువక కృప చూపిస్తున్నాడు, నీ ఎడల నా ఎడల కూడా. ఈనాడు రక్షణ పొందాం, క్షేమకరమైన స్థితిలో ఉన్నాం. రేపు చనిపోతే పరలోకంలో ఉంటాం. నిత్యము దేవునితో శాశ్వతమైన జీవాన్ని కలిగి నిత్య జీవంలో ప్రవేశిస్తామనేటువంటి నిరీక్షణ ఈనాడు యేసుక్రీస్తు ద్వారా మనం కలిగా పొందుకున్నాం. ఇదంతా కూడా మన క్రియల వల్ల కలిగింది కాదు. ఇది దేవుని ప్రేమ, దేవుని కృప. ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు గనుకనే విడువక నా ఎడల నీ ఎడల కృప చూపుతున్నాడు. ఈనాడు రక్షణ పొందావంటే అది నీ అతిశయం కాదు. నీవు అతిశయించడానికి కారణమేమీ లేదు. నీవు అతిశయించడానికి కారణమేమీ లేదు. కేవలం ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క కృప ఉచితంగా దేవుడు మనకిచ్చాడు. విశ్వాసం ఉంచుట ద్వారా ఆ విశ్వాసాన్ని పుట్టించింది కూడా ఆయనే. విశ్వాసం కూడా నీది నాది కాదు. పరిశుద్ధాత్ముడే విశ్వాసాన్ని మనలో పుట్టించాడు. రక్షణ సువార్త వినిపింపజేశాడు. విశ్వాసం ఉంచుట ద్వారా రక్షణ పొందే గొప్ప భాగ్యాన్ని దేవుడు నీకు నాకు ఇచ్చాడంటే ఇది నీ క్రియల వల్ల నా క్రియల వల్ల కలిగింది కాదు. కేవలం ఆయన ప్రేమ, ఆయన కృప. ఇంకా ఇంకా మానవులను ప్రేమిస్తూనే ఉన్నాడు ఆయన. తన యందు విశ్వాసం ఉంచిన వారికి కృపను చూపించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. అట్టి కృపను మనం పొందుకున్నాం. ఇంకా ఎవరైనా కృపను పొందని వారుంటే వారు కూడా ఆయన ప్రేమను, ఆయన కృపను పొందుకోవాలని ఈ వాక్యం మనకు సెలవిస్తాం. మరి క్రీస్తు ప్రేమ, క్రీస్తు కృప మనలో ఉంది. అందుకే కృప ద్వారా ఆయన మనల్ని రక్షించాడు. కృప ద్వారా మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నాడు. ఆయన మన పట్ల శాశ్వతమైన కృప చూపుతున్నాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటిదినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.